అడినోయిడ్స్ అంటే ఏమిటి? ఇది మందులతో నయమవుతుందా లేక సర్జరీ చేయించుకోవాలా డాక్టర్ గారు?
అడినాయిడ్స్ అనేవి మన శరీరంలో ఉండే ఒక సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉండేటువంటి lymphoid tissue. So lymphoid tissue అంటే అది మనకు రోగ నిరా నిరోధక శక్తిలో ఒక భాగంగా పనిచేస్తాయి. అంటే మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయింది అంటే ఆ ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి మన శరీరంలో కొన్ని లింఫాయిడ్ ఆర్గన్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి పనిచేయడమే వాటి యొక్క మెయిన్ పని. కానీ ఈ అడినాయిడ్స్ అనేవి మనకు పుట్టుకతో ప్రతి ఒక్కరికి ఉన్న ఒక పదహారు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి అవి పోతాయి. కానీ చాలా కొద్ది మందికి మాత్రం ఈ అడినాయిడ్స్లో రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అయ్యే కొద్దీ ఇవి బాగా పెరిగి మనకు శ్వాస తీసుకునేదానికి ఇబ్బంది పెడతాయి. ఇవి మేజర్గా చిన్నపిల్లల్లోనే ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్ని ఎక్కువ మనం చిన్న వయసులోనే చూస్తూ ఉంటాం. సో చిన్నపిల్లల్లో నోటితో శ్వాస తీసుకుంటూ ఉండడం కానీ, నైట్ టైం గురక పెడుతున్నా, అలాగే పళ్ళు ఎత్తుగా ఉన్న ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అడినాయిడ్స్ని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ అడినాయిడ్స్ అనేవి ఎక్కువ కాలం ఉన్నాయి అంటే మనం నోటితో గాలి తీసుకుంటూ ఉండడం వల్ల మన శరీరంలో ఎస్పెషల్లీ పిల్లల్లో ఫేస్లో చాలా మార్పులు వస్తాయి. అందులో మొదటగా ఎత్తుపళ్ళు, అలాగే పైన మనకు హార్డ్ ప్యాలెట్ అనేది పైకి వెళ్ళిపోవడం, దాంతో దూలం వంకరగా రావడం, అలాగే ముక్కు అనేది సన్నగా అయిపోవడం, కళ్ళు బాగా చిన్నగా అవ్వడం, కళ్ళ చుట్టూరు నల్లగా రావడం, మొహం అంతా బాగా సన్నగా అయిపోయి మొహం డల్గా అయిపోయేసి పిల్లల్లో అసలు జీవం లేనట్టుగా అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకి మన శరీరానికి కావాల్సిన ఆక్సిజన్ అనేది అంద అందదు. సో దానివల్ల వాళ్ళకి అలాంటి మార్పులు వస్తాయి. సో అలాంటి సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా పిల్లల్ని తీసుకొని వచ్చి ఈఎన్టీ వైద్యుడికి చూపించాలి. సో ఇది మన యొక్క ముక్కు, ఇది ముక్కు వెనక భాగం. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ ఒక గడ్డ ఉంది కదా, దీన్నే మనం అడినాయిడ్స్ అంటాం. సో ఇవి పెరిగి మనకి ఇన్ఫెక్షన్ అయినప్పుడే మనం అడినాయిడైటిస్ అంటాం. ఈ సమస్యలు ఉన్న పిల్లలకి మనం ఎక్స్రే తీయడం వల్ల కానీ లేదా ఎండోస్కోపీ చేయడం వల్ల కానీ మనం డయాగ్నోసిస్కి వస్తాం, వీళ్ళకి అడినాయిడ్స్ ఉన్నాయి అని. సో వాళ్ళకి మొదటగా మనం నేసల్ స్ప్రేస్ ఇచ్చి వాటిని ఎంతవరకు తగ్గుతాయి అనే దాన్ని మనం గమనిస్తూ వస్తాం. ఒకవేళ పిల్లలకి మందులకి తగ్గట్లేదు అనుకుంటే ఖచ్చితంగా సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. సర్జరీలో మనకి ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ తోటి కంప్లీట్గా ఎండోస్కోపీ ద్వారానే ఈ సర్జరీని మనం చేయొచ్చు. అంటే ముక్కు ద్వారా మనం ఎండోస్కోపీ పంపించి కంప్లీట్గా ఈ అడినాయిడ్స్ అనే వాటిని పూర్తిగా మనం తీసేయవచ్చు. అయితే ఇందులో ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీస్ రెండు, ఒకటి మైక్రో డిబ్రైడర్, రెండవది కోబ్లేటర్.
మైక్రో డిబ్రైడర్ అంటే అది ఒక బ్లేడ్ లాగా వస్తుంది. అదేంటి అంటే మెషిన్ అది రొటేట్ అవుతూ మొత్తం గెడ్డని తీసేస్తూ వస్తుంది. అదే కోబ్లేషన్ ఏంటి అంటే ఇది లేజర్ టెక్నాలజీ. దీంతో మనకు రక్తం అనేది ఎక్కువ పోకుండా కంప్లీట్గా అడినాయిడ్ని మనం తీసేయచ్చు. సో ఈ కోబ్లేషన్లో అడ్వాంటేజ్ ఏంటి అంటే పిల్లలకి రక్తం అనేది ఎక్కువ పోదు, అలాగే నొప్పి అనేది కూడా తక్కువ వస్తుంది. సర్జరీ అయిన తర్వాత ఒక వారం రెస్ట్ తీసుకొని పిల్లల తర్వాత వాళ్ళ యొక్క నార్మల్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు, అలాగే ఆడుకుంటూ కూడా ఉండవచ్చు. కొంతమందికి ముక్కులో గెడ్డలు ఉంటాయి. అవి పాలిప్స్ కాదు, అలాగే నార్మల్గా ఉండే కండలు కాదు, అవి గెడ్డ గెడ్డలుగా ఉంటాయి. అవి ఏంటంటే ముక్కు లోపల స్పేస్ని బ్లాక్ చేస్తూ ఉంటాయి. సో ఈ గెడ్డలు అనేవి నార్మల్గా ఉండని ఉండకూడనివి ఉన్నాయి కాబట్టి వాటికి ముందుగా మనం ముక్క పరీక్ష చేస్తాం. అంటే గెడ్డ మొత్తాన్ని తీసేయం, ఒక చిన్న ముక్క మాత్రమే తీసి దాన్ని మనం పరీక్షకు పంపిస్తాం. ఆ పరీక్షలో రిపోర్ట్ ఏదైతే వస్తుందో దాని ఆధారంగా నెక్స్ట్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.